ఫిబ్రవరి 4వ తేదీ తిరుమలలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసింది. ముఖ్యంగా రథసప్తమి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు 7 వాహనాలపై స్వామివారు భక్తులకి దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం శుక్లపక్ష సప్తమి తిథిలో సూర్య జయంతి సందర్భంగా తిరుమలలో ఈ రథసప్తమి వేడుకలు నిర్వహించడం ఆనవాయితీ. ఉదయం 5 గంటలకి సూర్యప్రభ వాహనంతో మొదలై సాయంత్రం చక్రస్నానంతో ఈ రథసప్తమి వేడుకలు ముగుస్తాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని టీటీడీ కొన్ని ముఖ్య సూచనలు అయితే చెప్పడం జరిగింది. ఏదైతే అష్టదళ పాదపద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు టీటీడీ రద్దు చేసింది. అంతేకాకుండా ఎన్ఆర్ఐలు, అదేవిధంగా చంటి బిడ్డల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, ప్రివిలేజ్ దర్శనాలు అన్నీ కూడా 3 రోజుల పాటు టీటీడీ రద్దు చేసింది. మరోపక్క తిరుపతిలో ఏదైతే శ్రీనివాసం, అదేవిధంగా విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో స్లాటెడ్ దర్శనాల టోకన్లు జారీ చేసే ప్రక్రియను కూడా 3 రోజుల పాటు ఉండవని చెప్పేసి టీటీడీ చెప్పడం జరిగింది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్క భక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు తిరుపతిలో ఇచ్చే స్లాటెడ్ దర్శనాలు క్యాన్సిల్ చేస్తూ కూడా టీటీడీ ప్రకటన చెప్పింది. మరోపక్క ఏదైతే విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించి తిరుమలకి వస్తారో ఓన్లీ ప్రోటోకాల్కి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే దర్శనాలు ఉంటాయి. అయితే బ్రేక్ దర్శనాలు సిఫార్సు లేఖలు కూడా టీటీడీ స్వీకరించిందని చెప్పేసి కూడా టీటీడీ ఈవో శ్యామలరావు ఒక ప్రకటనలో అయితే తేలడం జరిగింది.